హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణలో ఆగస్టు నెలకు సంబంధించి కొన్ని పథకాల గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. తెలంగాణలో ఆగస్టు నెలలో అమలయ్యే పథకాలు ఇవే: ఆసరా పెన్షన్ల పెంపు, కొత్త పెన్షన్స్ విడుదల, ఇంకా కొత్త రేషన్ కార్డు దారులకి కొత్త కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డులకు ప్రజాపాలన దరఖాస్తులు రిలీజ్ చేయబోతున్నారండి. అంతేకాకుండా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా పంపిణీ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు నేను చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక టాపిక్లోకి వెళ్తే తెలంగాణలో ఆగస్టు నెలలో ఈ పథకాలు అయితే అమలు చేయబోతున్నారండి. ముందుగా ఆసరా పెన్షన్ల పెంపు గురించి కూడా చర్చలు జరుగుతున్నాయి. పెన్షన్ల పెంపు గురించి ఆలోచన చేస్తున్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఆ విషయాన్ని ఇంతకుముందు వీడియోలో కూడా తెలియజేశాను కదా అండి. మళ్ళీ చాలా ఇంకా చాలామంది కొత్త సబ్స్క్రైబర్లు వస్తున్నారు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ ఈ విషయాన్ని అయితే తెలియజేస్తున్నానండి. అంటే కొత్తగా సబ్స్క్రైబర్లు వస్తున్నారు కాబట్టి రిపీటెడ్గా వాళ్ళు కూడా అడుగుతున్నారు ఈ పెన్షన్ల పెంపు గురించి. అందుకనే వాళ్ళకు కూడా చెప్తున్నానండి. ఆసరా పెన్షన్ల పెంపు గురించి ఈ ఆగస్టు నెలలో మనకు ఒక మంచి గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా కొత్త పెన్షన్స్ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకున్న వారు వారందరికీ కూడా కొత్త పెన్షన్స్ రిలీజ్ చేయబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ఈ కేటగిరీ వాళ్ళకి ఆగస్టు నెలలో రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తుంది. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే కొత్తగా రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని చోట్ల స్టార్ట్ చేశారు, ఇంకా కొన్ని చోట్ల పెండింగ్ ఉంది కదండి. మళ్ళీ ఆగస్టు నెలలో అవి కూడా రిలీజ్ చేసేస్తారు, పంపిణీ చేసేస్తారు కొత్త కార్డులు. వాటికి మరి ఆరు గ్యారంటీలు అమలు చేయాలి కదా అండి. అందుకోసమే కొత్త రేషన్ కార్డుదారులకు ప్రజాపాలన దరఖాస్తులు రేపు ఆగస్టు ఫస్ట్ తారీఖు నుంచే ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించబోతున్నారండి. మీరైతే రెడీగా ఉండండి, డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. రేపు ఆగస్టు ఫస్ట్ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారంట. మరి కొత్తగా రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళు చాలామంది వచ్చారు కదా అండి. అంటే కొత్త రేషన్ కార్డులు జారీ చేశారు కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయడం కోసమని వాళ్ళ దగ్గర నుంచి దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారు. ప్రజాపాలన దరఖాస్తులు అయితే మళ్ళీ రిలీజ్ చేయబోతున్నారండి. మీరైతే అలర్ట్గా ఉండండి. మీరు ప్రజాపాలనలో దరఖాస్తులు చేసుకుంటే తప్ప మరి ఇంకెక్కడ కూడా అప్లై చేసుకున్నా దాదాపుగా అయితే రావండి ఏ పథకాలు కూడా. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి. రేపు ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఈ దరఖాస్తులు అయితే తీసుకుంటారంట. ఇక వార్డు సభల ద్వారా కావచ్చు, ఏదైనా సరే గ్రామ సభల ద్వారా కావచ్చు, ఇవైతే దరఖాస్తులు మళ్ళీ స్వీకరిస్తారంట రేపు ఆగస్టు ఫస్ట్ నుంచి. మనకి ఇన్ఫర్మేషన్ ఇప్పుడే తెలిసింది. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి.
ఇక అన్నిటికంటే పెద్ద విషయం, ఇక ఆగస్టు పదిహేనవ తేదీన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే లబ్ధిదారులందరికీ కూడా పంపిణీ చేయబోతున్నారు. అంటే ఎల్ టూ లబ్ధిదారులకేనండి. ఇక మిగతా ఏ కేటగిరీ వాళ్ళకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వర్తించవు. ఈ ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ శాంక్షన్ చేసినట్టు తెలుస్తుంది. ఎక్కువ శాతం వీళ్ళకే ఈ ఫ్లాట్స్ అయితే కేటాయించారంటండి. ఎందుకు అంటే ఎక్కువ మంది లబ్ధిదారులు ఎల్ టూలోనే ఉన్నారంటండి, స్థలం లేని వారే ఉన్నారంట. మరి వాళ్ళందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే ఇవ్వాలంటే కుదరదు కాబట్టి కొంతమందికి ఇండివిజువల్గా కట్టేది ఇల్లు అయితే కట్టేసి ఇస్తారండి. స్థలాలు కేటాయించి వాళ్ళకి ఇల్లు అయితే కట్టేసి ఇస్తారు. సో చూసారు కదా అండి, ఆగస్టు పదిహేను లోపల ఇవన్నీ కూడా అమలు చేయాలని చూస్తున్నారు. కొత్త పెన్షన్స్ దివ్యాంగులకు రిలీజ్ చేయాలని చూస్తున్నారు. అంతేకాకుండా ఆసరా పెన్షన్ల పెంపు చేయాలని, కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని, కొత్త రేషన్ కార్డుదారులకు ప్రజా పాలన దరఖాస్తులు కూడా స్వీకరించాలని, ఇక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా పంపిణీ చేయాలని ఇవైతే ఈ ఆగస్టు నెల నుంచి అమలు చేయాలని చూస్తున్నారని మనకైతే తెలిసిందండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.